శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ చాగంటి వారి శ్రీమద్రామాయణ ప్రవచనము అరణ్యకాండ విరాధవధ చివరి భాగము. అగస్త్య మహర్షి ఆశ్రమానికి దేవతలందరూ వస్తారట, మహర్షులందరూ వస్తారట. వచ్చి వాళ్ళు అక్కడ స్థానాలు పెట్టుకున్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అక్కడ ఒక స్థానం పెట్టుకుని వచ్చి అగస్త్యుని పూజ చేసి వెడుతూ ఉంటాడు. దేవతలను అగస్త్యుడు పూజ చెయ్యడు, దేవతలు అగస్త్యుని పూజ చేస్తారు. అగస్త్యుడు శివుని పూజిస్తాడు కాబట్టి అక్కడ లేని స్థానం మహేశ్వర స్థానం ఒక్కటే. మిగిలిన స్థానాలన్నీ అక్కడ ఉంటాయి. అగస్త్యుని ఆశ్రమంలోకి వచ్చి తపస్సు చేసి అనేక లోకాలను పొందినవారు తమ తమ దివ్య విమానాల్లో వెళ్ళిపోతూ ఉంటారు. యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, గంధర్వులు, పన్నగులు వీళ్ళందరూ అక్కడ ఉంటారు. అగస్త్య మహర్షి ఆశ్రమంలోకి ప్రవేశించలేని వాడెవడంటే అసత్యం పలికేవాడు. అగస్త్య మహర్షి ఆశ్రమంలోకి వెళ్ళి కూర్చోలేడు. క్రూరమైన బుద్ధి ఉన్నవాడు, వంచన చేసేవాడు, ఇతరులను పీడించే స్వభావం ఉన్నవాడు, ఎప్పుడూ కోరికల మీద మనసు తిరిగేవాడు, ఇటువంటి వారెవరూ అగస్త్య మహర్షి ఆశ్రమంలోకి వెళ్ళి కూర్చోవడం కుదరదు. అటువంటి అగస్త్య మహర్షి ఆశ్రమ ప్రాంగణంలోకి సీతారామ లక్ష్మణులు ప్రవేశించారు. ఎక్కడ చూసినా తడిబట్టలు, నారచీరలు, యజ్ఞయాగాది క్రతువులు చేసే అగ్నివేదికలు, సృక్కులు, పాత్రలు, పవిత్రమైన పదార్థములు, పుష్పమాలికలు, అక్కడ తిరిగే సాత్వికులు అయిన పురుషులతో ఆశ్రమం రంజిల్లుతోంది. ఆశ్రమం దగ్గరకు వెళ్ళగానే రామచంద్రమూర్తి లక్ష్మణుని పిలిచి, లక్ష్మణ, నేను సీతతో కలిసి బయట నుంచుంటాను. నువ్వు లోపలికి వెళ్ళి అగస్త్య మహర్షికి రాముడు సీతమ్మతో లక్ష్మణుడితో కలిసి వచ్చాడు, మీ దర్శనం చేయాలని అనుకుంటున్నాడు, చేసుకోవచ్చా, మమ్మల్ని అనుగ్రహిస్తారా అని కబురు చెయ్యి లోపలికి అన్నాడు. మహానుభావుడు రాముడు ఆశ్రమం లోపలికి అడుగు కూడా పెట్టలేదు. అంత వినయం ప్రకటించాడు. మహర్షి అనుజ్ఞయిస్తే తప్ప లోపలికి వెళ్ళనని నిలబడ్డాడు. లక్ష్మణుడు అగస్త్య మహర్షి వద్దకు నేరుగా వెళ్ళి మాట్లాడడం కుదరదు. ఆ సమయంలో అగస్త్య మహర్షి అగ్నిశాలలో కూర్చుని ఉన్నారు. అగస్త్యుడు ఏ సమయంలో ఎవరు ఎక్కడ ఉండాలో కూడా చెబుతాడు. అప్పుడు లక్ష్మణుడు అగస్త్య మహర్షి శిష్యుని వద్దకు వెళ్ళి, మహాధర్మాత్ముడైన మా అన్నగారు రామచంద్రమూర్తి సీతమ్మతోనూ తమ్ముడైన నాతోనూ కలిసి వచ్చారు. ఆయన దశరథ మహారాజు గారి కుమారుడు. తండ్రి ఆజ్ఞకు కట్టుబడి పద్నాలుగు సంవత్సరములు అరణ్యవాసం చేయడం కోసమని దండకారణ్యానికి వచ్చారు. రామచంద్రమూర్తి గురించి బహుశా మీరు వినే ఉంటారు. అందుకని మీరు అనుమతించినట్లయితే మేము ఒక్కసారి అగస్త్య మహర్షి దర్శనాన్ని చేసుకుంటాము అన్నాడు. అన్న తర్వాత ఆ మునికుమారుడు లోపలికి వెళ్ళి అగస్త్య మహర్షికి ఈ విషయాన్ని మిక్కిలి వినయ విధేయతలతో విన్నవించాడు. స్వామి, మీ దర్శనం కోసమని సీతారాములు లక్ష్మణ సహితులై వచ్చారు. మీరు అనుగ్రహించి ప్రవేశపెట్టమంటే ప్రవేశపెడతాము అన్నారు. అగస్త్య మహర్షి గొప్ప తేజస్సంపన్నుడు. రాక్షసులు అగస్త్యాశ్రమం గల దక్షిణ దిక్కుకు వెళ్ళేవారు కాదు. ఆయనకు ఆ పేరు రావడానికి ఒక కారణం ఉంది. వింధ్యపర్వతం ఒకనాడు సూర్యుని పథానికి అడ్డు వస్తానని ఆకాశంలోకి ఎదిగిపోయింది.
సూర్యుని మార్గానికి అడ్డు వచ్చేలా ఎదుగుతోంది. అప్పుడు అందరికీ ఏమి చేయాలో అర్థం కాలేదు. అప్పుడు అగస్త్య మహర్షి అటు నుంచి వచ్చాడు. ఆయన వచ్చేసరికి అంతవింధ్య పర్వతము ఆయనకు శిరస్సు వంచి నమస్కరించింది. అప్పుడు ఆయన, నేను పెద్దవాడిని, నిన్ను దాటి దక్షిణ భారతానికి వెడుతున్నాను. నేను మరలా ఉత్తర భారతానికి వచ్చే వరకు నువ్వు అలాగే ఉండు అన్నాడు. అంతే, ఈయన మరలా ఉత్తర భారతానికి వెళ్లకుండా లోకాన్ని రక్షించడం కోసమని దక్షిణ భారతంలో ఉండిపోయాడు. వింధ్య పర్వతం వంగిపోయి అలాగే ఉండిపోయింది. తల ఎత్తితే అగస్త్యుడు చంపేస్తాడు. ఆయనను కుంభసంభవుడని కూడా పిలుస్తారు. అప్పుడు అగస్త్య మహర్షి, ఓహో, రాముడు సీతమ్మతో కలిసి వచ్చాడా? నేను ఎప్పటి నుంచో ఆ సీతారాములను లక్ష్మణుని చూడాలని అనుకుంటున్నాను. రాముడు రాగానే నా దగ్గరకు తీసుకురాకుండా నువ్వు నా దగ్గరకు వచ్చి ఈ మాట చెప్పి ఇంకా ఎందుకు కాలాన్ని విలంబనం చేశావు? వెంటనే వెళ్ళి సీతారాములను ప్రవేశపెట్టు అన్నాడు. అనేసరికి ఆ మునికుమారుడు భయపడుతూ పరిగెత్తాడు. సీతారాములు ఎదురు వచ్చారు. స్వామి, మీ దర్శనానికే అగస్త్య మహర్షి చూస్తున్నారు అని చెప్పారు. రాముడు సీతమ్మతో లక్ష్మణుడితో కలిసి అగస్త్యుడున్న గదిలోకి వెడుతున్నారు. అలా వెడుతుంటే లోపలికి వెడుతుంటే కార్తికేయుడు, వరుణుడు, కుబేరుడు, సోముడు, బ్రహ్మ, విష్ణువు, మహేంద్రుడు మొదలైన వారి స్థానములన్నీ ఉన్నాయి. ఆ స్థానములలో వారు వారు కూర్ వచ్చి కూర్చుని అగస్త్య మహర్షిని ఆరాధన చేసి వెడతారు. ఇదంతా చూసి వారు చాలా ఆశ్చర్యపోయారు. వీరు లోపలికి వెడుతుంటే అగస్త్య మహర్షి అగ్నిశాలలో నుండి బయటకు వచ్చాడు. ఆయన తేజస్సు చూస్తే కోటి సూర్యులు ఒక్కసారి ఉదయించినట్లు ప్రకాశిస్తున్నాడు. రాముడు ఆయనను చూశాడు. ఆయన ఈవేళ నరుడుగా ఉన్నాడు. రాముడెవరో అగస్త్య మహర్షికి తెలుసు. ఒక్కసారి సూర్యుని వలె వెలిగిపోతున్న అగస్త్యుని చూడగానే రాముడు గబగబా వెళ్ళి తన రెండు చేతులతో అగస్త్య మహర్షి పాదములను గట్టిగా పట్టుకుని నమస్కారం చేశాడు. సీతాలక్ష్మణులు అంజలి ఘటిస్తూ నిలబడిపోయారు. కొందరు మునులు రాముని తేజస్సు చూసి విస్మితులై ఉండిపోయారు. ఇప్పుడు అగస్త్యుని చూసి రాముడు విస్మితుడై ఉండిపోయాడు. అంటే అగస్త్యుని తేజస్సు ఎంతటిదో మనం ఆలోచించాలి. అందుకే రామాయణంలో ఋషులందరూ పైకి కనబడకుండా పాత్ర పోషణం చేస్తారు. విశ్వామిత్రుని శక్తి ఎటువంటిదో బాలకాండలో చూసాము. వశిష్ఠుడు ఎటువంటి వాడో బాల అయోధ్యకాండలో చూసాము. అగస్త్యుడు ఎటువంటి వాడో అరణ్యకాండలో చూస్తున్నాము. రామునికి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి అతిథిగా చూశాడు అగస్త్య మహర్షి. తాను కూర్చుని రాముని కూర్చుండజేశాడు. రాముణ్ణి తన మనసు మనసు తీరా అతిథిగా పూజించాడు. ఆయన శ్రీ మహావిష్ణువు అని అగస్త్య మహర్షికి తెలుసు. కానీ ఇప్పుడు ఆయనను నరునిగా మాత్రమే గుర్తించాలి. తాను ఋషిగా నిలబడాలి. అందుకని ప్రేమ మీర మాలల మీద మాలలు ఇచ్చి అర్చన చేశాడు. తరువాత రామునితో, రామా, నీవు వచ్చేసరికి నేను అగ్నిహోత్రశాలలో ఉన్నాను. రామ, అగ్నిహోత్రంలో ముందు ప్రీతికరమైన పనిని చేయాలి. తరువాత అతిథి వస్తే అతిథిని పూజించాలి. అబద్ధ సాక్ష్యం చెప్పిన వారు యమలోకానికి వెడితే అక్కడ వాని మాంసాన్ని వాడినే పీక్కు తినమని శిక్ష విధిస్తారు. అలాగే భగవంతుని పూజ చేయకుండా అతిథి కార్యం చేసిన వాడు అదే శిక్షణ పొందుతాడు. నువ్వు లోకములన్నింటినీ పాలించగల రాజువి. ఈవేళ మాకు ప్రియమైన అతిథిగా లభించావు. అందుకని నిన్ను పూజించాను.
అగస్త్య మహర్షి రామునికి వానప్రస్థులకు పెట్టే భోజనాన్ని పెట్టాడు. రాముడు బ్రహ్మచర్యంలో ఉన్నాడు. ఎటువంటి వాడికి ఎప్పుడు భోజనానికి పిలిచినప్పుడు ఎటువంటి భోజనం పెట్టాలో తెలుసుకుని ఉండాలి. ఇంకా రావణ సంహారానికి సమయం దగ్గర పడుతోంది. ఇప్పుడు దానికి కావలసిన సంభారాలు ఇవ్వగల శక్తి అగస్త్య మహర్షి దగ్గర ఉంది. అందుకనే రాముడు పూర్వం లక్ష్మణునితో మనం అగస్త్యాశ్రమం దర్శిస్తే పొందవలసిన ప్రయోజనాన్ని పొందుతాము అన్నాడు. తదుపరి అగస్త్య మహర్షి, అమ్మా, ఇది విష్ణు ధనస్సు. ఈ ధనస్సు శ్రీ మహావిష్ణువు పట్టుకుంటాడు. ఈ ధనస్సు నీకు ఇవ్వాలనే ఉంచాను. రామ, స్వీకరించు. దీనితో పాటుగా బ్రహ్మ ఇచ్చిన సూర్య తేజస్సు కలిగిన బాణాన్ని ఇస్తున్నాను. దీనితో పాటుగా ఇంద్రుడిచ్చిన మహోత్కృష్టమైన బాణములతో కూడిన అక్షయ బాణ తూణీరములను రెండింటినీ ఇస్తున్నాను. ఇంద్రుడు వాటిని నువ్వు వచ్చినప్పుడు ఇవ్వమని నా దగ్గర ఉంచాడు. వీటితో పాటుగా బ్రహ్మాండమైన బంగారు పిడి కలిగిన ఖడ్గాన్ని ఇస్తున్నాను. రామ, వీటిని స్వీకరించు. ఇంద్రుడు వజ్రాన్ని ధరించినట్లు వీటిని ధరించు. వీటి చేత జయాన్ని పొందు అని విజయాశీర్వచనం చేశాడు. ఇది అగస్త్యుని నోటి వెంట రావలసిన మాట. అగస్త్య మహర్షి నోటి వెంట ఎప్పుడైతే ఈ మాట వచ్చిందో అప్పుడే రావణుడు నిహతుడైపోయినట్టు. ఎవరి దగ్గరకు వెళ్ళాలో రాముడికి తెలుసు. ఎవరిని బాధపెట్టి తాను చావాలో రావణుడికి తెలుసు. రామాయణం ఈ మాట చెప్పదు, ఇద్దరి ప్రవర్తన చెబుతుంది. నువ్వు రాముడిగా ఉంటే రాముడిగా ఉండు, రావణుడిగా ఉంటే రావణుడిగా ఉండు. తరువాత రాముడు అగస్త్య మహర్షిని, స్వామి, మేము ఎక్కడ ఆశ్రమం నిర్మించుకోవాలి అని అడిగాడు. అప్పుడు అగస్త్య మహర్షి, ఇక్కడికి దగ్గరలో పంచవటి అనబడే గొప్ప వనం ఉంది. అక్కడ నువ్వు చక్కటి ఆశ్రమాన్ని నిర్మించుకో. ఎదురుగుండా గోదావరి ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడ నివాసం చెయ్యి. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, సీతమ్మ నీతో కలిసి అరణ్యాలకు వచ్చి ఎవ్వరూ చేయని పని చేసింది. ఆ సీతమ్మ వస్తే తప్ప అవతార ప్రయోజనం జరగదని అగస్త్యునికి రామునికి కూడా తెలుసు. సీతమ్మను భద్రంగా కాపాడుకో అని చెప్పి వారిని అక్కడకు పంపించాడు. ఇంతటితో ఈ కథ సమాప్తము. రామజయం, శ్రీరామజయం.